2024 అక్టోబర్ 28, 29 తేదీలలో స్పెయిన్ ప్రధానమంత్రి పెడ్రో సాంచెజ్ భారత్లో పర్యటన జరిపారు. దానికి సంబంధించి క్రింది వాటిలో సరి అయిన వాక్యాలు ఏవి? ఆప్షన్ ఏ, భారత్ స్పెయిన్ల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ప్రస్తుతం $5 బిలియన్ చేరుకుంది. మన దేశంలో 240 వరకు స్పెయిన్ కంపెనీలు కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. ఆప్షన్ బి, ఈ పర్యటన సందర్భంగా రైలు రవాణా, కస్టమ్స్, పెట్టుబడుల కోసం ఆర్థిక యంత్రాంగాలు, సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాలు మొదలైన వాటికి సంబంధించి రెండు దేశాలు పలు అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశాయి. ఆప్షన్ సి, స్పెయిన్ ప్రధాని మన దేశంలో ముంబైలో 4వ స్పెయిన్ భారత్ ఫోరం ప్రారంభించారు. ఆప్షన్ 1 ఏబి సరైనవి, ఆప్షన్ 2 ఏసీ సరైనవి, ఆప్షన్ 3 బిసి సరైనవి, ఆప్షన్ 4 సి మాత్రమే సరి అయినది. ఆన్సర్ ఆప్షన్ 3 బీసీ సరైనవి.